అవన్నీ ఆలోచిస్తాం. దానివల్ల సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. 7.5 పైన ఉంటేనే ఏ బ్యాంక్ కూడా మీకు దగ్గరికి పిలిచి పూల హారం చేసి లోన్ ఇస్తుంది. 7.5 కింద ఉంటే ఎవరికి ఇవ్వదు. ఓకే, కడప డిస్టిక్ అండి, కడప డిస్టిక్లో ఉంటారు, కానీ అన్నమయ్య కూడా వాళ్ళే డీల్ చేస్తారు. ప్రతి ఒక్కటి సమస్య మీకు వీలైనంత వరకు రిజాల్వ్ చేయడానికి మేము మెంబర్లు అండి. ఎందుకు మాకు చేస్తాం ఉన్నారు ప్రతి ఒక్కరు అసోసియేషన్, 29 అసోసియేషన్ ఉన్నాయి మాకు membership. Thank you very much.
President గారికి లేదా?
President గారికి ఇది
సెల్ఫ్ వేసుకోం సార్, ఓన్లీ సెల్ఫ్.
ల్యాండ్కు మాత్రమే ఉంది. ఎందుకంటే ఏదైనా సమస్య పోరాడాలంటే మనము దాన్ని ఏది ఉంటే కరెక్ట్గా ఉంటే దాన్నే మనం పోరాడాలి. ఒక తప్పు విధానంలో పోయి మనము కరెక్ట్గా సాధించుకోకూడదు. మనకు అది లేదు అయినా దాన్ని కష్టపడి మనం సాధిస్తే దానికి ఒక రూపురేఖ అనేది వస్తుంది. మనకైతే లేదు, అది దాన్ని కప్పిపుచ్చకూడదు. ఎందుకంటే అందరికీ తెలిసి రావాలా. కానీ హౌస్ సైట్ది ప్రత్యేక జీవో లేకున్నా కానీ కూడా మీకు ఒక సొసైటీ ఏర్పాటు చేసుకొని మీరు ఒక సొసైటీ ఒక 50 మంది, 30 మంది, 40 మంది, 50 మంది సొసైటీ ఏర్పాటు చేసుకొని మీరు రిప్రజెంటేషన్ చేస్తే అది మార్కెట్ వాల్యూతో కాకుండా కూడా ఫ్రీగా ఇస్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క అడ్మినిస్ట్రేషన్లో ల్యాండ్ అవైలబిలిటీ ఉంటే మీ అందరికీ ఫ్రీగా ఇస్తారు. అది మన దాంట్లో ఉంది. మనము లేనిది ఉన్నట్టుగా చెప్పకూడదు. ఏదైనా నేను చెప్పే దాంట్లో ఏదైనా వారికి కొద్దిగా ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే దానికి కూడా నేను క్షమిస్తున్నాను. నాకు తెలియదు ఇక్కడ పత్రికా ప్రతినిధులు వచ్చినారని. మీరు ఇంత ఘనంగా పత్రికా ప్రతినిధులని పిలిపించి ఇట్లా చేస్తారని నేను ఊహించలేదు. ఎందుకంటే చిత్తూరు జిల్లాలో ఉన్నప్పుడు నేను వేరే అవుట్ రీచెస్ ప్రోగ్రాంలో పోయినాను. ఇంత బ్రహ్మాండంగా ఇంతమందికి పిలిపించి ఇంతమందికి ఆహ్వానించి వారు మీకు మీ వల్ల మీకు మీ సమస్యల పరిష్కారం కోసం ఇంతగా కృషి చేసినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ వచ్చినందుకు మరియు ఇక్కడ మీ ప్రెషియస్ టైం మీ ఒక రోజు ఒక దినమంతా మీరు ఈ దినానికి ఇచ్చినందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపు. 28 ఇది డిపార్ట్మెంట్ వారు గవర్నమెంట్ నుంచి ఇచ్చిన మొబైల్ నెంబరు. ఇది నాతోనే ఉంటుంది. మీరు 24 అవర్స్ ఎప్పుడైనా చేయొచ్చు, నేను లిఫ్ట్ చేస్తాను. జస్ట్ ఏదైనా ప్రేయర్ చేసుకునే టైంలో మాత్రమే నేను లిఫ్ట్ చేయకపోవచ్చు, తర్వాత అయినా వచ్చి నేను లిఫ్ట్ చేస్తాను. మీ సమస్యలు ఏదైనా ఉంటే మీరు కడప ఆఫీస్కి వచ్చి.
Manager Basha sir,
కొత్తకోట నటేశ్వర్ అండ్ మా మిత్ర బృందం, నాతో పాటు కలిసి పనిచేస్తున్న మిత్ర బృందం అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క మాజీ సైనికు పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే మనకు చిత్తూరు కానీ కడప కానీ పోయి మన సమస్యలు చేసుకోవాల్సి వస్తుంది. నేను సార్ని రిక్వెస్ట్ చేసి మీరు మదనపల్లికి రాండి, ఇక్కడే మా డాక్యుమెంట్స్ కానీ ఈసీహెచ్ఎస్ కానీ మా సమస్య 27189/. దీంట్లో ఏముందంటే మాకు కలెక్టర్ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ ఉండాలి. ప్రతి జిల్లాని ఎక్స్ సర్వీస్ మెన్కు ఒక సెల్ అనేది సపరేట్గా ఎక్కడ పెట్టలేదు. ఆ సెల్ ఏర్పాటు చేస్తే మేము పోతే కనుక గంటల కొద్దీ లైన్లో నిలబడాల. అదే ఎక్స్ సర్వీస్ మెన్కు జీవో ప్రకారం ఈ పనులు చేసింది మీ ఆఫీసులు మీరు చేయాలి కోరుకుంటున్నాను. అలాగే ఒక సైనికుడు రిటైర్ అయినాక హౌస్ పట్టా, తర్వాత ల్యాండ్ ఇవ్వాలని జీవో ఉంది. కానీ ఎక్కడ కానీ మాకు మేమైనా పోరాడతాం కానీ ఈ సైనిక వెల్ఫేర్ ఆఫీసులు మాకు సహకరించాలా, దయచేసి అది కూడా చేయాలి. అలాగా రీఎంప్లాయ్మెంట్ ఎక్స్ సర్వీస్ మెన్కి రిజర్వేషన్ ఉన్నది, దాన్ని కలెక్టర్ చూస్తారు. అదే కర్ణాటకలో అయితే 10% ఉంది. ఎందుకు మీరు దీని మీద డైరెక్టర్ కానీ సైనిక వెల్ఫేర్ కానీ గవర్నమెంట్ డిస్కస్ చేయరు? మేము ఎంతసేపు పోరాడేది, మాకు జీతాలు లేవు, సంఘానికి సేవ చేస్తున్నాము.
ఉంటాడు ఆయన. కాబట్టి వారిని అంటే వాళ్ళ అధికారులు మనకు ఉండాలి, మనకు హెల్ప్ చేస్తారు తప్పితే వాళ్ళని కూడా మనము రిక్వెస్ట్ చేసుకొని సార్ ఇది మాకు చేసి తీరాల్సిందే అని చెప్పి ఫలితాన్ని పొందాలి, మనం తీసుకోవాలి వాళ్ళ దగ్గర. ఇంకా రెండో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలియాల్సిన పని లేదు. అంటే మన అక్కర వచ్చి చేసుకోవాల్సింది అంతే. మన చదువు అంతే, మన బిడ్డల చదువు, మనకు మన పిల్లలకి 1% టీటీసీలో ఒక సీట్ ఉందండి. ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. నా కొడుకులు ఇద్దరికి చేయించాను, ఇద్దరు గవర్నమెంట్ టీచర్లుగా ఉన్నారు ఇప్పుడు. టీచర్ ట్రైనింగ్ కోర్స్ చేయాలి. మనం ఎవరు ప్రాధాన్యత పెన్షన్స్ పోయినాయి, ఎక్కడ పోతుందండి పెన్షన్? ఎవరు నిలుపుతాడు? నిన్న జస్ట్ 3 రోజుల కింద చెప్తున్నాను, బెంగళూరు అక్కడ గొడవ పడి వచ్చానండి, క్యాంటీన్కి వెళ్ళానండి. 10 సంవత్సరాలు అయిపోయింది, రెన్యూల్ చేసుకోవాలన్నారు.
ఒక ఆర్మీ ఆఫీసరు జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టింగ్ ముందుకు రావడం లేదు. స్కేలు తక్కువ, వెహికల్ లేదు, అంత హుందా ఉండి నేను అక్కడ నుండి ఇక్కడ వచ్చి ఏం చేయాలని డైరెక్ట్గా అక్కడనే ఉండిపోయాను.
మేము పోరాడుతూ ఉన్నాము, చేస్తారు.
చేయాలా, పోరాడాలా.
లోకలేనా?